అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని ఎనిమిదవ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఏంటంటే నేను ఎల్లుండి పాసురం ఈరోజు పెడుతున్నానమాట. ఈరోజు ఇంకా ఆరో పాసురం కదా, కానీ ఏంటంటే మొన్న రెండు రోజులుగా రేపటి పాసురం ఈరోజు పెట్టడం అయిందనమాట. కొంచెం ముందు పెడితే ఎవరికైనా ఉపయోగం, అర్థం తెలుసుకోవడానికైనా ఉపయోగంగా ఉంటుందని ఎల్లుండి పాసురాన్ని ఇప్పుడు పెడుతున్నాను. అంటే ఇరవై మూడవ తారీఖున అనమాట. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றானை போகாமலக்காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டியா தேவாதி தேவனை சென்னுநாம் சேவித்தால் ఆవావన్ రారాయందు అరుళ్ ఏలోరెంబావాయ్. ఆండాళ్ తల్లి తన చెల్లెలతో కలిసి అందరినీ లేపుకుంటూ వెళ్తోంది కదా. ఈరోజు ఇంకా నిద్రలేవని ఇంకొక ఆమె ఇంటికి వచ్చారనమాట. బయట వీళ్ళున్నారు, లోపల ఆమె నిద్రిస్తోంది. ఇది మూడో మేలుకొలుపు. బయట నిలబడిన వాళ్ళు లోపల నిద్రిస్తున్న ఆమెతో అంటున్నారు, ఏమమ్మా ఇంకా నిద్ర లేవలేదు, ఇంకా రాత్రిగానే ఉందనుకుంటున్నావా? అదిగో చూడు, తూర్పు తెల్లబడుతోంది. పశువులన్నీ కూడా మంచుతో తడిసిన గడ్డిని మెయ్యడానికని చిన్నపాటి బీళ్లకు వెళ్తున్నాయి. వ్రతం చేయదలుచుకున్నవారు కొంతమంది ఆ వ్రతానికై నిర్దేశించిన స్థలానికి వెళ్ళబోతుంటే వాళ్ళని ఆపి ఇటు తీసుకొచ్చాం, ఎందుకంటే నిన్ను కూడా మాలో చేర్చుకొని నీతో పాటు అందరం కలిసి గోష్ఠిగా వెళ్ళాలని అని నిద్రలేపుతున్నారు లోపల ఉన్న ఆవిడ్ని. అయితే లోపల నిద్రిస్తున్న ఆవిడ ఏమంటోంది, బాగుందర్రా, చాలా బాగుంది, తూర్పు తెల్లవారిందంటున్నారు. అది తూర్పు తెల్లబడ్డం కాదర్రా, వెలుగు రావడం కాదు. మీరు ఎప్పుడు తూర్పు తెల్లవారుతుందా అని ఆ తూర్పు దిక్కు వైపే చూస్తూ ఉంటే చంద్రబింబాల్లాంటి మీ ముఖాల్లోంచి వచ్చే వెన్నెల లాంటి వెలుగే ఆ తూర్పు దిక్కు తెల్లగా అవడానికి కారణం, అంతే తప్ప ఇంకా తెల్లవారలేదు, ఇంకా రాత్రిగానే ఉంది అంటోంది ఆవిడ. మళ్ళీ ఆవిడే అంటోంది, మీరేమో పశువులు అంటే గేదెలు ఇవన్నీ కూడా మేత మేయడానికి బయలుదేరాయి అంటున్నారు, కానీ అది కూడా నేను ఒప్పుకోను. అవి పశువులు కాదు, మీ ముఖాల్లోంచి వచ్చే వెలుగును చూసి పారిపోతున్న చీకట్లు, వాటిని చూసి మీరు పశువులు అనుకున్నారు, అంతేకాని ఇంకా తెల్లవారలేదు అంటూ తప్పించుకోబోయింది లోపల నిద్రిస్తున్న గోపిక. అయితే బయట ఉన్న వాళ్ళు అంటున్నారు, చాలా బాగుందమ్మా, ఇంత జ్ఞానం కలిగిన దానివి, చాలా కుతూహలం ఉంది నీకు పరమాత్మ ఎరుకు పట్ల, అలాంటి నువ్వు మా గోష్ఠిలో చేరితే చాలా బాగుంటుంది, లేచిరా అమ్మా. లేచొస్తే ఏం చేద్దామంటావా, పరమాత్మని కీర్తిద్దాం. మనం కీర్తిస్తే ఆయన మనకి పర అనే వాద్యాన్ని ఇస్తాడు. మన వ్రతానికి కావలసిన వస్తువులన్నిటి కోసమే కదా కన్నయ్య దగ్గరికి వెళ్తున్నాము, అందుకని నువ్వు కూడా లేచొస్తే చాలా బాగుంటుంది.
ఒకప్పుడు ఒక రాక్షసుడు గుర్రపు వేషం ధరించి కృష్ణ పరమాత్మని సంహరించడానికి వచ్చాడు. అప్పుడు ఏం చేశాడు? రెండు వైపులా గుర్రం ముఖాన్ని పట్టుకొని చీల్చాడు. అంతేకాదు, పసిపిల్లవాడుగా ఉన్నప్పుడే చాణూర ముష్టికులనే మల్లయోధుల్ని కూడా సంహరించాడు కన్నయ్య. దేవాది దేవుడైన ఆ పరమాత్మను కీర్తిస్తూ మనం ఆయన చెప్పిన చోటికి ఆయన కన్నా ముందే వెళ్తే అయ్యో అయ్యో వీళ్ళందరూ వచ్చేసారే అని అనుకుంటూ వచ్చి మనం కావలసినవన్నీ మనం కోరినవన్నీ ఇస్తాడు పరమాత్మ. అందుకని లేచిరావమ్మా బయలుదేరదాం అంటూ పిలుస్తోంది ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. ఇదండి నేను మా గురువుల ద్వారా పెద్దల ద్వారా తెలుసుకున్న ఎనిమిదవ పాసురం తాత్పర్యం. మరి తొమ్మిదవ పాసురం దాని భావంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.